ముద్రా రుణం ద్వారా మీ వ్యాపారం ఎలా ప్రారంభించవచ్చు? ఇరవై లక్షల రుణం గురించి పూర్తి వివరాలు. Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక గొప్ప పథకం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది మీ స్వయం ఉపాధి కోసం ప్రత్యేకంగా రూపకల్పన చేయబడింది. వ్యాపార రంగంలో అడుగు పెట్టాలని అనుకునే వారికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఇది మరేదో కాదు, ప్రధానమంత్రి Mudra Yojana. ఈ పథకం ద్వారా మీరు ఇరవై లక్షల వరకు రుణం పొందవచ్చు, అది కూడా ఎలాంటి హామీ లేకుండా. Mudra Yojana అనేది రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ప్రారంభించబడింది. దీని ప్రధాన ఉద్దేశం చిన్న తరహా వ్యాపారాలు, మైనారిటీ వ్యాపారస్తులు, మహిళలు మరియు గ్రామీణ ప్రాంతాల్లోని వ్యాపారులకు ఆర్థిక సహాయం అందించడం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ పథకాన్ని ప్రారంభించినప్పుడు అన్న మాటలు చాలా స్ఫూర్తిదాయకం. ఒక దేశం అన్ని రంగాలలో ముందుకు సాగాలంటే ప్రతి ఒక్కరికి ఆర్థిక ప్రాప్యత అందుబాటులో ఉండాలి. చిన్న వ్యాపారాల అభివృద్ధి ద్వారానే భారతదేశం ఆర్థికంగా బలపడుతుంది. మీ జీవితంలో వ్యాపారం చేయాలని అనుకుంటున్నారా? మరి ముద్రా రుణం తీసుకొని మీ కలలు నిజం చేసుకోండి. ఈ వీడియోలో ముద్రా రుణాలు, దరఖాస్తు ప్రక్రియ, ప్రయోజనాలు, సబ్సిడీలు మరియు ఎవరెవరు ఈ పథకంతో లబ్ధి పొందారో తెలుసుకుందాం. ముద్రా రుణం పథకాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? రెండు వేల పదిహేనులో భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ ప్రధానమంత్రి ముద్రా యోజనను ప్రారంభించారు. ఈ పథకం ద్వారా లక్షలాది వ్యాపారస్తులు, వృత్తి రంగాల వారు మరియు కూలీలకు ఆర్థిక సహాయం అందిస్తూ భారతదేశంలో చిన్న తరహా వ్యాపారాల అభివృద్ధికి మార్గం వేశారు. ప్రధానమంత్రి గారు ఈ పథకం ప్రారంభించేటప్పుడు చెప్పినట్లు స్వయం ఉపాధి ద్వారా మాత్రమే భారత్ స్వావలంబన కలను సాధించగలదు. చిన్న వ్యాపారాలు దేశ ఆర్థిక వ్యవస్థకు పునాదులు. వీటిని బలోపేతం చేయడం మనం ముందుకు తీసుకువెళ్లాల్సిన ముఖ్య లక్ష్యం అంటూ మాట్లాడారు. Mudra Yojana ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు ముప్పై కోట్ల మందికి పైగా వ్యాపారస్తులు, కూలీలు మరియు వృత్తి రంగాలకు చెందిన వారు లబ్ధి పొందారు. ఈ పథకం ద్వారా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలకు పైగా రుణాలు మంజూరు చేయబడ్డాయి. చిన్న వ్యాపారాలు, హస్తకళలు, చిరు పరిశ్రమలు, రిక్షా డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, చిన్న రిటైల్ షాపులు, సేవా రంగాలు, కార్పెంటర్లు, కూలీలు, మహిళా వ్యాపారస్తులు.
ముద్రా రుణాల రకాలు మరియు వడ్డీ రేట్లు. ముద్రా రుణంలో మూడు రకాల రుణాలు అందుబాటులో ఉన్నాయి. ఇవి మీ వ్యాపార అవసరాలను బట్టి మంజూరు చేయబడతాయి. శిశు రుణం. వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి యాభై వేల వరకు రుణం పొందవచ్చు. ఇది మొదటి స్థాయి రుణం మరియు చిన్న వ్యాపారాలను ప్రారంభించేందుకు అత్యంత అవసరమైనదిగా పరిగణించబడుతుంది. కిషోర్ రుణం. వ్యాపారం విస్తరించాలనుకునే వారికి యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు రుణం పొందవచ్చు. తరుణ్ రుణం. పెద్ద వ్యాపారాలకు ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు రుణం పొందవచ్చు. ముద్రా రుణాలపై వడ్డీ రేట్లు చాలా తక్కువ. రుణ రకాన్ని బట్టి ఎనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ నుంచి ఇరవై పర్సెంట్ వరకు వడ్డీ రేట్లు ఉంటాయి. వడ్డీ రేట్లపై సబ్సిడీలు కూడా ఉంటాయి, ముఖ్యంగా మహిళలు మరియు మైనారిటీలకు. సబ్సిడీ వివరాలు మరియు ప్రత్యేక ప్రయోజనాలు. Mudra Yojana కింద కొన్ని కేటగిరీలకు ప్రత్యేకమైన సబ్సిడీలు ఉంటాయి. మహిళా వ్యాపారస్తులు. మహిళలకు అదనపు సబ్సిడీలు లభిస్తాయి. వడ్డీ రేట్లు కూడా తక్కువగా ఉంటాయి. మహిళలు తమ స్వయం ఉపాధిని పొందడానికి ఈ పథకం బాగా ఉపయోగపడుతుంది. ఎస్సీ ఎస్టీ కులాల వారికి సబ్సిడీలు. ఈ కేటగిరీకి చెందినవారు ప్రత్యేక సబ్సిడీలు పొందవచ్చు. వడ్డీ రేట్లు తగ్గించడం మరియు రుణాలపై ప్రయోజనాలు లభించడం వల్ల మైనారిటీలు కూడా ఈ పథకంలో భాగస్వాములు కావచ్చు. ముద్రా రుణాలపై రెండు నుండి మూడు పర్సెంట్ వడ్డీ రేట్లు తగ్గింపు సబ్సిడీగా అందించబడుతుంది. తద్వారా చిన్న తరహా వ్యాపారస్తులు తక్కువ వడ్డీతో రుణం పొందవచ్చు. ముద్రా రుణాలు ఎలా పొందాలి? మీ సమీప బ్యాంకుకు వెళ్ళి లేదా ఆన్లైన్లో ఉద్యమి మిత్ర డాట్ ఇన్ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేయవచ్చు. స్టెప్ టూ, మీరు కాగితాలు సిద్ధం చేయాలి. ఆర్థిక పత్రాలు, గుర్తింపు పత్రాలు మరియు మీ వ్యాపారం గురించి వివరాలు. స్టెప్ త్రీ, దరఖాస్తు సమర్పించాక బ్యాంకు పరీక్షించి మీకు రుణం మంజూరు చేస్తారు. మీ పత్రాలు పరిశీలించిన తరువాత కొన్ని రోజుల్లోనే మీ రుణం మంజూరు అవుతుంది. ఈ ప్రక్రియ చాలా సులభం మరియు తక్కువ సమయం పడుతుంది. Mudra Yojana ద్వారా లబ్ధి పొందిన వారు. ప్రధానమంత్రి గారు అనేకసార్లు ముద్రా రుణం ద్వారా లబ్ధి పొందిన వ్యాపారస్తుల గురించి ప్రస్తావించారు. ఉదాహరణకు రాము అనే వ్యక్తి తన టిఫిన్ సెంటర్ కోసం శిశు రుణం తీసుకొని ఇప్పుడు నెలకు నలభై వేలు సంపాదిస్తున్నాడు. సీతమ్మ అనే మహిళ తన చిన్న టైలరింగ్ షాపును కిషోర్ రుణం తీసుకొని విస్తరించి ఇప్పుడు నెలకు డెబ్బై వేలు సంపాదిస్తోంది.
స్వయం ఉపాధి అవకాశాలను అందించడం ద్వారా మనం భారతదేశాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లగలము. ముద్రా రుణం ఒక్కొక్క వ్యక్తికి జీవితంలో ఆర్థిక స్వాతంత్రాన్ని ఇస్తుంది. వ్యాపార నిర్వాహకులు, పుట్టుగళ్ళు, కమ్మట, దర్జీలు, మహిళా సంఘాలు మొదలైన వారు రుణాలు పొందడానికి ఎలాంటి గ్యారంటీ లేదా సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అతి తక్కువ డాక్యుమెంటేషన్ మరియు సాధారణ ప్రక్రియ ఉంటుంది. ముద్రా కార్డు. ముద్రా రుణాలను పొందిన వ్యక్తులకు ముద్రా కార్డు ఇస్తారు. ఈ కార్డు ద్వారా వారు సులభంగా ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ విధానాల్లో తమ వ్యాపార అవసరాలకు డబ్బు వాడుకోవచ్చు. వాస్తవ ప్రపంచ ఉదాహరణలు. Mudra Yojana కింద అనేక వ్యాపారవేత్తలు తమ చిన్న వ్యాపారాలను స్థాపించారు మరియు విజయవంతంగా నడిపిస్తున్నారు. ఉదాహరణకు, ఒక మహిళా సంఘం ఈ రుణాల ద్వారా వ్యాపారం ప్రారంభించి ఇప్పుడు ఎక్కువ మంది మహిళలకు ఉపాధి కల్పిస్తోంది. ఒక చిన్న టీ షాపు ప్రారంభించిన వ్యక్తి ఇప్పుడు పెద్ద కేఫ్ ప్రారంభించడానికి సన్నద్ధం అవుతున్నాడు. ఆర్థిక స్థిరత్వానికి Mudra Yojana యొక్క ప్రాముఖ్యత. భారతదేశంలో అసంఘటిత రంగాలు అత్యధికంగా ఉంటాయి. ఈ పథకం ద్వారా ఆ రంగాల్లో ప్రజలు తమ వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రోత్సహించబడుతున్నారు. ఇది ఆర్థిక స్వావలంబనను పెంపొందించి దేశ ఆర్థిక వ్యవస్థలో కొత్త ఉద్యోగాలు సృష్టించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. లక్షల మంది చిన్న వ్యాపారులను వారి కలల వ్యాపారాన్ని సాకారం చేసుకునే దిశగా మార్గనిర్దేశం చేసింది. ఇక్కడ కొంతమంది ఆంధ్రప్రదేశ్ కస్టమర్ల సంతోషకరమైన అభిప్రాయాలు మీకోసం. ఈ పథకం ద్వారా వారు ఎలా విజయాన్ని సాధించారో తెలుసుకోండి మరియు మీకు కూడా ఇదే రీతిగా సహాయపడగలదని భావించండి. శివరాం, విజయవాడ. ముద్రా లోన్ తీసుకున్న తరువాత నా చిన్న వ్యాపారాన్ని విస్తరించడానికి తగిన పెట్టుబడి లభించింది. సరళమైన ప్రక్రియ మరియు తక్కువ వడ్డీ రేట్లు వలన నా వ్యాపారం ఇప్పుడు విజయవంతంగా నడుస్తోంది. ముద్రా లోన్ నాకు నమ్మకాన్ని ఇచ్చింది. సుజాత, గుంటూరు. నాకు ఈ ముద్రా లోన్ అనేది నా బ్యూటీ పార్లర్ను విస్తరించడానికి ఒక గొప్ప అవకాశమైంది. బ్యాంకు నుండి సులభంగా రుణం పొందటం వల్ల నా వ్యాపారం ఇప్పుడు గణనీయంగా అభివృద్ధి చెందుతోంది. ఇది నిజంగా ఒక కల సాకారమైనట్టుగా ఉంది. రాజశేఖర్, విశాఖపట్నం. ముద్రా లోన్ పథకం ద్వారా నాకు వ్యాపార పెట్టుబడికి కావలసినంత సాయం లభించింది. ముఖ్యంగా ప్రభుత్వం ప్రోత్సహిస్తున్న ఈ పథకం ద్వారా నేను నా చిన్న వ్యాపారాన్ని నిలబెట్టుకోవడంలో విజయం సాధించాను. అంజలి, కర్నూలు. నాకు ముద్రా లోన్ అనేది ఒక సహాయం మాత్రమే కాదు, ఒక కొత్త ఆర్థిక స్థిరత్వం ఇచ్చిన దారి.
చిన్న వ్యాపారానికి పెట్టుబడి అవసరమైనప్పుడు ఇది నాకు తక్షణ సాయం అందించింది. నా నమ్మకానికి తోడుగా వ్యాపార వృద్ధికి ఎంతో ఉపయోగపడింది. వెంకటేష్, నెల్లూరు. సాధారణంగా రుణాలు పొందడం కష్టమని అనుకున్నాను. కానీ Mudra Loan పథకం ద్వారా బ్యాంకు నుండి తక్కువ వడ్డీతో రుణం పొందడం చాలా సులభంగా జరిగింది. నా చిరు వ్యాపారం ఇప్పుడు విజయవంతంగా ప్రగతికి దారితీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి. Thank you.